Eluru జిల్లా నూజివీడు మంత్రి హోదాలో నూజివీడు నియోజకవర్గంలో తొలిసారి పర్యటనకు వచ్చిన రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ, సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి.
బాపులపాడు మండలం హనుమాన్ జంక్షన్లోని శ్రీ అభయాంజనేయ స్వామివారిని దర్శించుకొని ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ర్యాలీగా తరలివచ్చిన పార్థసారథి నూజివీడు మండలం సీతారాంపురం గ్రామం పోలవరం కాలవ వంతెన వద్ద పార్థసారథికి గజమాలతో ఘన స్వాగతం పలికిన నియోజకవర్గ janasena, tdp, bjp నాయకులు, కార్యకర్తలు. సీతారాంపురం గ్రామం నుండి మర్రిబండం, మీర్జాపురం, గొల్లపల్లి, మోర్సాపూడి, తుక్కులూరు గ్రామాల మీదుగా నూజివీడు చేరుకున్న భారీ ర్యాలీ. దారి పొడుగునా నీరాజనాలు పలికిన నూజివీడు నియోజకవర్గ janasena, tdp, bjp నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. నూజివీడు నియోజకవర్గ అభివృద్ధికి సాయశక్తులా కృషి చేస్తానని మంత్రి పార్థసారథి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో అన్ని శాఖల సమన్వయంతో రాష్ట్ర ప్రజలు అవసరాలను మంత్రి పార్థసారథి తీరుస్తామన్నారు.
మన ప్రియతమ నాయకులు నూజివీడు టైగర్, ఈ రాష్ట్ర మంత్రి, మన పేదల పాలిట పెన్నిధి, మన అందరి బంధువు, మన ఆధ్యాత్మిక కొలుసు పార్థసారథి గారు రాష్ట్ర మంత్రివర్యులు మన నూజివీడు గడ్డపై మంత్రివర్యులుగా మొట్టమొదటిసారి ఈ యొక్క మన తెలుగుదేశం ప్రభుత్వం కట్టిన పట్టిసీమ పిచ్చిపై నుంచి బాట మోపి స్వాగతం పలుకుతున్న నూజివీడు మిత్రపక్షాల నాయకులకు, కార్యకర్తలందరి తరఫున కొలుసు పార్థసారథి గారికి స్వాగతం, సుస్వాగతం. వర్ధిల్లాలి నూజివీడు టైగర్ కొలుసు పార్థసారథి గారి నాయకత్వం. దయచేసి అన్న క్రమశిక్షణతో మోటార్ సైకిల్ ర్యాలీ అంతా కూడా ఎదురుండాలి. ఏమైనా కార్య కార్లు మాత్రం మీ వెనుకలు ఉండాలని మనం చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. అన్న తమ్ముళ్ళారా, అన్నలారా, సోదరులారా, క్రమశిక్షణతో మన మంత్రివర్యులకు చరిత్ర సృష్టించిన, చరిత్ర తిరగరాసిన కొలుసు పార్థసారథి గారి స్వాగతం. క్రమశిక్షణతో మన బైక్ ర్యాలీ ముందుండాలి ఈ ప్రచార రథానికి. అదే విధంగా ప్రచార రథం వెనుక కారులో ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి గమనించి పోరావాల్సిందిగా మనం చేస్తున్నాం. వర్ధిల్లాలి కొలుసు పార్థసారథి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొలుసు పార్థసారథి గారి నాయకత్వం. మన ప్రీతమ నాయకులు ప్రసాద్ త్రివిక్రమ్ గారు దయచేసి దారివ్వాలి ప్రచార రథం మీదకి మన మంత్రివర్యులకి. మీ అందరి ఆశీర్వాదాలు.
తస్మాత్ తస్మాత్ ప్రయత్నమే. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రియం కాంతాయ కళ్యాణ శ్రీ వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళం. మనోవాంఛాఫలసిద్ధిరస్తు, సకల కార్యఫలసిద్ధిరస్తు. శ్రీ అభయాంజనేయ.